Sri Punyalingeshwara Shri మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహా.
కౌండిన్య గోత్రోభవస్య నామధేయస్య చిరంజీవి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య కౌండిన్య గోత్రోభవస్య శేఖర్ నామధేయస్య సంగవి నామధేయస్య ఇషితాశ్రీ నామధేయస్య కన్ కన్షిత్ గౌడ్ నామధేయస్య రాములు నామధేయస్య అంశమ్మ నామధేయస్య అంజయ్య నామధేయస్య అంజమ్మ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య వెన్నెల్ల గోత్రోభవస్య నామధేయస్య బుచ్చిరెడ్డి నామధేయస్య పద్మానామ్ని మేఘనారెడ్డి నామధేయస్య నిఖిల్ రెడ్డి నామధేయస్య మాతృమూర్తుస్థానేన తోట నర్సిరెడ్డి నామధేయస్య సాయమ్మ నామ్ని అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్యాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
కౌండిన్య, శేఖర్, సంగవి, నిషితశ్రీ, హన్షిత్ గౌడ్, హన్షిత్ గౌడ్, రాములు, అంశమ్మ, అంజయ్య, అంజమ్మ.
Sri Punyalingeshwara Swamy సన్నిధౌ శ్రావణమాస రెండవ సోమవార సందర్భేన అభిషేక పూజాంచ కరిష్యే.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శతమానం భవతు శతమాయు పురుష శతమేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయువు. Sri Punyalingeshwara Swamy దివ్య అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో choutuppal లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం.
వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri Shri Sri Punyalingeswara Swamy Kshetram dot ORG లేదా eight six eight six four three four four three four eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.